తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడాలని అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ ట్రావెల్స్తో సన్మానం చేయడం ద్వారా చేనేత కార్మికులను ఆదుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా ప్రకటన విడుదల చేశారు మీరు తెచ్చే శాలువాలు కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాద పరిచినట్టు అవుతోంది తద్వారా మూలకు పడడం తప్ప ఎందుకు పనికిరావు ఎవరికి ఉపయోగపడనివి కాటన్ టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు పెనులు ఇవ్వాలని నాకే కాదు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇవే ఇవ్వాలంటూ సూచించారు శాలువాలు మన ప్రాంతంలో తయారయ్యేవి కాదని తెలిపారు దయచేసి ఇక నుంచి కాటన్ ని ప్రోత్సహించండి అంటూ ప్రకటన ద్వారా పిలుపునిచ్చారు మిత్రులకు శ్రేరా నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరిచినట్టు కప్పుకుంటే దీన్ని ఏదో ఎందుకు పనికి రాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్తో సమానం మీరు కాటన్కి సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు పెనులు ఇవ్వాలి నాకు కాదు మీరు ఏ పెద్ద ఎత్తున దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అవుతుంది రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసినా ఉపయోగపడుతుంది ఒకటి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారయ్యేది కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ను ప్రోత్సహించడం